హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వాలంటీర్ వ్యవస్థ గురించి తెలుసుకుందాం. రాజీనామా చేసిన వాలంటీర్లు మళ్ళీ తీసుకొస్తారా, లేదా కొత్తగా వాలంటీర్లు నియమిస్తారా, లేదా రాజీనామా చేయకుండా ఉండని వాలంటీర్లను అలాగే కొనసాగిస్తారా అనేది ఈ వీడియోలో క్లుప్తంగా చర్చించుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎలక్షన్ ముందు అంటే ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే వాలంటీర్లకు పదివేల జీతం ఇస్తామని, వాలంటీర్లను అలాగే కొనసాగిస్తామని చెప్పారు. వాళ్ళు చెప్పినట్టుగానే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. కానీ కొంతమంది వాలంటీర్లు రాజీనామాలు, అంటే లక్షకు పైగానే రాజీనామాలు వాలంటీర్లు చేశారు. ఎన్డీఏ కూటమి చెప్పిన ప్రకారం వాలంటీర్లను అలాగే కొనసాగిస్తారు. కానీ రాజీనామాలు చేసిన వాలంటీర్లు మాత్రం ఇక తీసుకోరు. రాజీనామా చేయకుండా ఉన్న వాలంటీర్లు కూడా ఉంటారో లేదో కన్ఫామ్గా తెలియదు. అంటే వాళ్ళకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉంది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో వైసీపీ తను అనుకూలంగా తనకు తమ పార్టీకి అనుకూలంగా వాలంటీర్లు నియమించుకుంది. ఇప్పుడు కూడా ఎన్డీఏ కూటమి అదే మాదిరిగా చేస్తుంది. కానీ పాత వాలంటీర్లు మాత్రం ఖచ్చితంగా పెట్టదు. రాజీనామా చేసిన వాలంటీర్లు లక్షకు పైగానే ఉన్నారు. వాళ్ళ వాలంటరీ పోస్టులను వేరే వాళ్లకు, అంటే డిగ్రీ చదివిన వాళ్లకు వాటిని ఇచ్చేందుకు ఎన్డీఏ కూటమి మొగ్గు చూపుతుంది. రాజీనామా చేయకుండా ఉన్న వాలంటీర్లను మన సీఎం చంద్రబాబు అలాగే పెడదాం అనుకున్న గ్రౌండ్ లెవెల్లో మాత్రం అది అస్సలు జరగదు. ఏ పార్టీ అయినా తనకు అనుకూలంగా పెట్టుకుంటుంది, కానీ వేరే పార్టీ వాళ్లకు అనుకూలంగా పెట్టుకోవాలని అనుకోదు. కాబట్టి ఆ వాలంటీర్లను ఖచ్చితంగా తీసేసి కొత్తగా వాలంటీర్లు నియమించుకుంటారు. అది ఇంకా ఎప్పుడు జరుగుతుందా అనేది మనం వేచి చూడాలి. మేము చెప్పే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మేము చెప్పే విషయం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట బెల్ను నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో మాకు తెలియజేయండి. Thank you for watching.